Hi friends,
ఎలా ఉన్నారండి అందరూ? ఎలా ఉన్నారండి అందరూ? బాగున్నారండి? మేమైతే చాలా చాలా బాగున్నామండి. మీరు కూడా బాగోవాలని మనస్ఫూర్తిగా అయితే కోరుకుంటున్నామండి. నేను ఈరోజు అయితే సొరకాయ దప్పలం చేశానండి. సొరకాయ దప్పలం ఎలా చేస్తారో, అట్లోకి ఏమేమి ఐటమ్స్ అయితే కావాలో, నేను ఎలా వండుతాను అన్నది మీకు అయితే చూపిస్తాను చూడండి. బాగా పిల్లల్ని హాస్పిటల్లో తీసుకెళ్తాం ఈరోజు.
తీసుకోవాలి.
సరే, రిపోర్ట్లు తీసుకొస్తే చూపిస్తాను. బ్లడ్ టెస్ట్లు చేయించా. ఇదిగోండి, ఈరోజు నేనైతే సొరకాయ దప్పలం అయితే చేస్తున్నానండి. సొరకాయ దప్పలానికి కొద్దిగా ఆయిల్ అయితే వేస్తున్నాను. ఇదిగోండి, కొద్దిగా కరివేపాకు అయితే ముందుగా వేస్తున్నాను. ఇదిగోండి, తర్వాత ఉల్లిపాయలు, పచ్చిమిర్చి, టమాటాలు అయితే వేస్తున్నానండి. తోట దగ్గరికి వెళ్ళొచ్చాడు పిల్లలు. ఇదిగోండి, ఒకసారి అయితే కలుపుకుందాం.
పొయ్యిగా కొంచెం తర్వాత.
సరిపోతాయి అయ్యి. ఇదిగోండి, ఇప్పుడు సొరకాయ ముక్కలు కూడా అయితే వేసుకోవాలండి. సొరకాయ ముక్కలు అయితే ఈ సైజులో కోసుకున్నానండి దప్పలానికి. రౌండ్గా ఉండదని ఆనపకాయ అంటారా, బాల్గా ఉండదని సొరకాయ అంటారా?
సొరకాయ అంటే
మా చిన్న చెప్తే సొరకాయ.
బారుగా ఉన్న కాయలు అంటారు, సొరకాయ అంటారు.
సొరకాయ అంటారా? సొరకాయ.
తెల్లగా ఉన్న కాయ ఆనపకాయ అంటారు. కానీ ఉన్న రంగు కూడా వస్తుంది.
ఇదిగోండి, కొద్దిగా అల్లం వెల్లుల్లి పేస్ట్ అయితే వేసుకున్నాము కొద్దిగా. అలాగే కొద్దిగా ఉప్పు అండి.
పసుపు కొద్దిగా అండి, కారం కొద్దిగా అండి. ఏమన్నా అడేసుకున్నావే?
డాడీ ఇరిగిపోయింది.
చిరిగిపోయిందా? చూసుకోలేదా?
చూసలే.
ఇదిగోండి ఒకసారి అయితే కలుపుకోవాలి. దప్పలం అయితే కొంతమంది బెల్లం అయితే వేసుకుంటారండి. మాకైతే బెల్లం అయితే ఇష్టం ఉండదండి, తీయగా ఉంటుందని. నేనైతే చింతపండు పులుపు అయితే వేస్తానండి. ఇప్పుడు కొన్ని నీళ్ళు అయితే పోసుకోవాలి.
అంటే షార్ట్ లాగానే పెట్టు.
పులుసు పోస్తాను.
చేతుంది.
ఇదిగోండి మనకి కొంచెం దగ్గర పడేంత వరకు అయితే ఈ పులుసు పెట్టుకున్నాం కదండి, ఇది వాటర్ పోసుకున్నాం కదా, ఇదైతే దగ్గర కంటే ఎగిరిపోయాక అప్పుడు మనము పులుపు పోసుకుని అప్పుడు మళ్ళీ తాలింపు వేసుకోవాలండి. అంతవరకు మనమైతే మూత అయితే వేసుకోవాలి. ఇదిగోండి ముక్కలు అయితే ఉడికిపోయినాయండి. ఇప్పుడు మనమైతే చింతపండు పులుపు అయితే పోసుకోవాలండి. ఇదిగోండి చింతపండు పులుపు అయితే పోసుకున్నాం కదా, చింతపండు పులుపు పోసుకున్నా కూడా 2 నిమిషాలు అయితే ఉడకనివ్వాలండి. ఇదిగోండి మనం చింతపండు పులుపు వేసుకున్నాక మనకైతే దీనికి మాత్రం దప్పలం కదండి, ఈ మాత్రం కొద్దిగా పులుసు అయితే ఉంటే చాలా బాగుంటుందండి. సొరకాయ పులుసు దప్పలం. ఇప్పుడైతే దించేసుకుని తాలింపు అయితే వేసుకోవాలండి.
పెట్టు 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 తమ్ముని టేస్ట్ చూడాలి.
కట్టేసిందిగా. ఇదిగోండి ఇప్పుడు మళ్ళీ తాలింపు అయితే ఇందులోనే దప్పలం అయితే తిరగబోసేసానండి. తిరగమాత అయితే చేసి మళ్ళీ ఇప్పుడు తాలింపు అయితే గిన్నె పెట్టుకున్నాను అనమాట. ఆయిల్ అయితే వేస్తున్నాను. చిన్నగా మీద ఆడదా జడకు
మేమే చేస్తున్నాను.
కరివేపాకు వేసేటప్పుడు చెప్తాను.
లక్కీ మాంసం కూరలు ఎప్పుడు అన్నం తింటుంది.
రోజు తెచ్చి పెడదానికి మాట్లాడుకోవాలి.
ఇదిగోండి తాలింపులు మీద అడల్సిందిగా శనగపప్పు, మినప్పప్పు, ఆవాలండి తాలింపుకి. ఇదిగోండి, ఇదిగోండి కొద్దిగా జీలకర్ర.
నువ్వు వెళ్తే కరివేపాకులు.
బాగా పావు కొంచెం మేడం. నేను కూడా పడిపోతున్నానా? ఎండుమిరపకాయలు లేదు, ఉన్నట్లతో సరిపెట్టేస్తున్నాను. ఇదిగోండి కొద్దిగా కరివేపాకు. దగ్గరికి మీద ఆడుతుందా? కరివేపాకు వేగేటప్పుడు అలాగే తిట్టుద్ది. ఇదిగోండి దించేసుకుందాం. అదిగోండి దప్పలం అయితే తిరగమూత పెట్టేసుకున్నామండి. బాగా కొద్దిగా వేసుకుందుకా.
అయ్యో
ఇట్రా కొద్దిగా పోయి వేసుకో.
మొక్క
ఇట్రా దగ్గరికి
చాలు.
అది మట్టుకు ముద్ద తిని ఎలా ఉంది చెప్పు. చూసారు కదా, ఇది మనకు చాలా బాగుంది కదండి. వేడి వేడి అన్నం వేసి తింటే చాలా బాగుంటుందండి.
బాగుంది.
హాస్పిటల్ తీసుకెళ్ళవా?
తీసుకెళ్ళండి.
ఏ రిపోర్ట్లు ఎక్కడ పెట్టావు? రిపోర్ట్లు మందులు
అలాగే అలాగే బాబు, రిపోర్ట్లు ఎక్కడ ఉంది పిల్లలు?
ఇద్దరినే తీసుకెళ్ళావా? చూపించేటు తిప్పు.
బాగా పట్టుకో, గాలికి ఎగిరిపోతుంది. ఫ్యాన్ కట్టే. ఎవరిది? రేవంత్ కుమార్, హర్షవర్ధన్. హర్షవర్ధన్ అది. హర్షవర్ధన్ ఏమో వెనక దిక్కు వెనక రాసినట్టున్నారు, తిరిగేసి కనపడుతుంది. ఇది హర్షవర్ధన్ది. ఈఎస్ఆర్ ప్రాబ్లం లేదు, వైడ్ లేదు, ఆర్బిఎస్ లేదు. బ్లడ్ బ్యాక్ సైడ్ రాశారు. హెచ్పి అంటే బ్లడ్ 10 గ్రామ్స్ ఉంది. బ్లడ్ చాలా తక్కువ ఉంది పిల్లోడికి. టీడబ్ల్యూబీసీ అంటే కెల్స్ 7,800 ఉన్నాయి, చాలా తక్కువగా ఉన్నాయి. ఏటీపీసీటీ 2,50,000 ఉన్నాయి. అవి తక్కువగానే ఉన్నాయి. మందులు ఇచ్చారా? మందులు చూపించినాడా? ఎప్పుడెప్పుడు వేసుకోమన్నారు?
పొద్దున్న సాయంత్రం మొక్క మొక్క
మొక్కలు వేసుకోమన్నారా?
3.
టానిక్ సిరప్
పొద్దున్న సాయంత్రం.
సరే. పెద్దోడిది ఏది? పెద్దోడి రిపోర్ట్ ఏది? టి రేవంత్, రేవంత్ కుమార్, రేవంత్ కాదు. 11 గ్రామ్స్ ఉంది. కరెక్ట్గా పిల్లలకి 12 గ్రామ్స్ లేదా 13 గ్రామ్స్ ఉండాలి బ్లడ్. క్యాల్స్ 9,700 ఉన్నాయి, కొంచెం బెటరే. 3,018,000 ఉన్నాయి. పర్వాలేదు అన్నారా బావా? చిన్నోడా అన్ని మందులు చూపించమ్మా. ఈఎంఐ మెసేజ్లు వచ్చినట్టు నీ ఫోన్కి. ఈఎంఐ కట్టాలి కదా.
నా దాంట్లో
ఇవి కూడా పొద్దున్న సాయంత్రం అంట.
నీకే.
పొద్దున్న సాయంత్రం అంట ఇవి కూడా. అన్ని కూడా ఇదైతే బెల్ల,
టైఫాయిడ్ రాలేదు, టైఫాయిడ్ ఏం లేదా కదా బావా?
ఇదైతే బెల్ల, ఇదైతే మొక్క, ఇది కూడా మొక్కే.
ఓకే. సిరప్ పొద్దున్నే సాయంత్రం 3 పూట్ల
పొద్దున్న సాయంత్రం.
ఓకే. మూత
చూపించవా?
చూసాను చూపించాను, వీడియోలో చూపించాను.
కొంచెం 3 రోజులు వేసుకుంటే కొంచెం వంటలు అవుతున్నారు.
అలాగే అలాగే. చిన్నోడికి కళ్ళు తిప్పుతున్నాయి అంటున్నాడండి, మరి చెప్పావా?
చూసుకుని అదిగో
కళ్ళు తిప్పుతున్నాయి అని చెప్పారా?
మరి జ్వరం వచ్చింది కదా, జ్వరం వచ్చిందిగా, పర్లేదు వామిటింగ్స్ కూడా అయినాయి అని చెప్పాను. అయితే వాటికి కూడా ట్యాబ్లెట్ ఇచ్చారు, అది కూడా రెగ్యులర్గా వాడకూడదు అన్నారు.
అవునా,
అయినప్పుడే వామిటింగ్స్ అయినప్పుడే వేసుకోమన్నారు అన్నమాట.
సరే.
సరే, పిల్లలకైతే 3 డేస్ నుంచి జ్వరం అండి. నాకు తగ్గి పిల్లలకైతే వచ్చిందండి. మరి ఈరోజు మన వీడియో అయితే చూస్తారు కదా. వీడియో నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, గంట సింబల్ని గట్టిగా నొక్కండి. నేను చేసే ప్రతి వీడియో అయితే మీకు నోటిఫికేషన్ అయితే వస్తుందండి. ఓకేనండి, లైక్ చేయండి. బాయ్ అండి. మరొక మంచి వీడియోతో అయితే మళ్ళీ మీ ముందుకైతే వస్తానండి. అంతవరకు బాయ్ అండి. గుడ్ నైట్ అండి. గుడ్ నైట్ చెప్పమ్మా.
గుడ్ నైట్ అండి.